Welcome to YUVA TV. అందరికీ నమస్తే. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి అయితే రాజుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో పూర్తి స్థాయిలో అంటే ఓ పక్కన అధికార పక్షం మాత్రం తమకు ఏ ప్రతి ఇంటికి కూడా మేలు జరిగితేనే ఓటు వేయండి అంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఓ పక్కన విపక్షాలు చూస్తే మాత్రం 40 ఏళ్ళు 40 సంవత్సరాల పాటు మరలా అభివృద్ధిని దూరం చేసేశారు, వెనక్కు నెట్టేశారు అనేటువంటి స్థాయిలో కూడా ఇటు విపక్షాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి అధికార పక్షం అంటే ప్రస్తుతం సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఛాలెంజ్లో నిజాయితీ ఎంత, సామర్థ్యం ఎంత, విపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలలో వాస్తవం ఎంత, అసలు ప్రజల స్పందన ఏ విధంగా ఉంది అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయడానికి శ్రీకారం చుట్టింది YUVA TV. సో మొత్తంగా శ్రీకాకుళం నుంచి ప్రజాభిప్రాయ సేకరణకు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క యాత్ర జరగబోతుంది. ఈ ప్రజాభిప్రాయ సేకరణ చేయబోతున్నాము. మరి ఎవరు ఏ విధంగా స్పందిస్తారు లేదా ప్రజల నుంచి ప్రజల స్పందన ఏ విధంగా ఉంది అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
నా పేరు ఈశ్వరమ్మ.
ఈశ్వరమ్మ గారు, ఎట్లా ఉంది ఇక్కడ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
బాగానే చేశారు బాబు. అన్నీ సౌకర్యాలు పెన్షన్ ఇస్తాండు, మరి 18,000 ఇస్తున్నాడు. అన్నీ సౌకర్యాలు బియ్యం గియ్యం అన్నీ బాగానే ఇస్తాండు. తప్పు
ఎట్లా వాలంటీర్ వ్యవస్థ ఎట్లా ఉందమ్మా? మీ ఇంటికి వస్తున్నారా?
మా ఇంటికి వచ్చి ఇస్తాండ్రు బాబు.
అవునా? కరెక్ట్గా టయానికి వస్తున్నాయా?
కరెక్ట్ టైంకి ఇస్తాండ్రు. తప్పు ఆ 1వ తారీఖుకే పెన్షన్ అందిపోతుంది.
ఎట్లా పింఛన్లు కానీ అవన్నీ కరెక్ట్గా వస్తున్నాయి?
పెన్షన్లు అన్నీ కరెక్ట్గా అందుతున్నాయి. తప్పు కరెక్ట్గా 1వ తారీఖు తెల్లారే వచ్చేస్తుంది.
పింఛన్గా 1వ తారీఖు వస్తుంది. మరి ఇప్పుడు జగన్ కంటే ఎక్కువగా మేము ఇస్తాము అని చెప్పి ఇటు tdp వాళ్ళు అంటున్నారు కదా,
అలాగే మనకి ఎవరు తొలి కానీ చూసారు అలాగ బాదు బాబు. ఏదైనాను మనకి జగనన్నే శుభ్రంగా చూశాడు. చూసి చక్కగా సౌరాజ్యంగా అన్నీ నడిపాడు. అది చెప్పలే.
ఎట్లా అమ్మా ఈసారి ఎవరికి మీ ఇంట్లో ఎవరన్నా మీ ఇంట్లో పిల్లలకి అమ్మఒడి వస్తుందా?
మా మనవడికి వస్తుంది, వస్తుంది, మా మనవడికి వస్తుంది.
వస్తుందా? అమ్మ, మీరు స్కూల్స్ బళ్ళకు పంపించేవాళ్ళు కదా, బళ్ళకి పిల్లల్ని పంపించేవాళ్ళు కదా, ఒకప్పుడు స్కూల్స్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ప్రస్తుతం స్కూల్స్ ఎట్లా ఉన్నాయి?
అప్పటికంటే ఇప్పుడే బాగుంది బాబు.
బాగున్నాయా?
అప్పటికంటే ఇప్పుడే బాగుంది. అప్పుడు అనకూడదు తిన్నానికి తప్పమని మేము ఎరగము మీ స్కూల్కి వెళ్ళినప్పుడు. ఇప్పుడు అన్ని సౌకర్యాలు బాగుంది. గుడ్లు, పాలు, మన ఇలా కడుపుతోటి ఉన్న వాళ్ళకి కాలికి తెలగొండలు, బెల్లము అన్నీ బాగానే ఇస్తుండ్రు. అంబలి అన్నీ బాగానే ఇస్తుండ్రు. తినేది లేదనుకోకూడదు కదా. మనం కరెక్ట్గా చెప్పింది కరెక్ట్గా ఉంటే అది కాదు.
మరి
ఎటు మనం ఎవరు తింటున్నామో వాళ్ళ మాట చెప్పాలి కదా ఏదైనా.
మరి అభివృద్ధి చేయట్లేదు, అభివృద్ధి
చేసేసా తప్పు తప్పు. ఎవరో అన్నోళ్ళు అంటారు కానీ బాబు, మాకు వరకు మాట చెప్తాను, మాకు అన్ని సౌరోజులుగా గడిపాయి. తప్పు
ఎట్లమ్మా ఈసారి ఎవరు వస్తారంటారు ఇక్కడ? మీ ఓటు ఎవరికి వేస్తారు?
ఏటో బాబు ఆ మాట నుంచి నేను మటుకు జగన్కే వేస్తాను బాబు. ఎందుకంటే అతను మనం తిన్నాం కాబట్టి అభిమానం ఉంచాలి. ఏంటి ఆ అభిమానం బట్టి మనం ఉంచాలి. 4 సంవత్సరాలు అమ్మ ఇది వేసాడు, అమ్మ ఒడి వేసాడు, 18,000 వేసాడు. ఇంక ఇప్పుడు ఇది అందలేదనుకో, 4 ఏడత అందలేదనుకో, బాగా జరిపారు. అదే
ఎట్లా మరి రైతులకు కూడా బాగుందా?
రైతులకు బాగుంది. నేను కూలికి వెళ్ళిపోతాను బాబు, ఇప్పుడు వెళ్ళిపోతాను. మళ్ళీ సాయంత్రం 6 అవుద్ది 7 అవుతుంది వస్తాను బాబు. ఎవరో ఏ పని చెప్తే చేస్తాను, లేకపోతే వాళ్ళ ఇంటికాడ అలాగ ఉంటాను. అదే అదే.
Thanks అమ్మా.